Hi hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు గుమ్మడి చిగుర్ల కూర అయితే వండుతున్నాం ఫ్రెండ్స్. ఆ కూర ఎలా వండాలో చూపించేస్తాను చూడండి, ఓకేనా ఫ్రెండ్స్?
మా ఇంటి పక్కనే గరువు ఉంది ఫ్రెండ్స్. ఆ గరువు దగ్గరికి వెళ్ళి మేము గుమ్మడి చిగుర్లను అయితే కోసుకున్నాము కూర వండుకోవటానికి. ఈ గుమ్మడి చిగుర్లని మేమైతే మా ఏజెన్సీలోని గుమ్మడి రొడ్డలు అంటాం ఫ్రెండ్స్. ఈ కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, తోటకూర కన్నా. మీలో ఎంతమందికి ఈ గుమ్మడి చిగుర్లు తెలుసో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నాకు ఈ గుమ్మడి చిగుర్లు కూర అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. చాలా ఇష్టంగా అయితే తింటాను.
చూడండి ఫ్రెండ్స్, ఈ గుమ్మడి చిగురుకి ఇలా ఈరలు అయితే తీసుకోవాలి. దీన్నే ఈరలు అంటారు ఫ్రెండ్స్. ఇది తీయకపోతే కూర వండుకుంటే బాగోదు ఫ్రెండ్స్. ఇవి తీసే కూర వండుకోవాలి. ఇది బాగా చేసే విధానం అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. మా వైపు దీన్ని గుమ్మడి రొడ్డలు అంటాం ఫ్రెండ్స్. మీకు అర్థం కాదు కాబట్టి గుమ్మడి చిగుర్లని చెప్తున్నాను. గుమ్మడి రొడ్డలు అంటే మీరు ఏదో అని అనుకుంటారని గుమ్మడి చిగుర్లు అని చెప్తున్నాను ఫ్రెండ్స్.
ఇది కోసే విధానం కూడా చూడండి ఫ్రెండ్స్ ఒకసారి.
జాగ్రత్తగా చూసుకొని అయితే కొయ్యాలి ఫ్రెండ్స్, లేకపోతే చెయ్యి తెగిపోతుంది. ఇలా కోసినప్పుడు తగులుతుంది ఫ్రెండ్స్ చాకు. చాలా జాగ్రత్తగా అయితే కోసుకోవాలి ఈ గుమ్మడి చిగుర్లు. స్టవ్ మీద పెట్టుకొని చేసుకొని అవసరం లేదు ఫ్రెండ్స్, మనము ఇలా మామూలుగా అయితే పెట్టేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయలు, మిరపకాయలు, గుమ్మడి చిగుర్లు వేసుకొని వండేసుకోవడమే ఫ్రెండ్స్. ఈ కూరకి మనం కారం అయితే వేయకూడదు, మిరపకాయలు మాత్రమే వేసుకొని వండుకోవాలి ఫ్రెండ్స్. కారం వేస్తే ఈ గుమ్మడి చిగురు కూర బాగోదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ గుమ్మడి చిగుళ్ళు అయితే ఇలా కడుక్కొని వాటర్ లేకుండా తపాలను అయితే వేసుకోవాలి. నీళ్ళు ఇంకకుండా వేస్తే ఫ్రెండ్స్ కూర మొత్తం వాటర్ అయిపోతుంది ఫ్రెండ్స్, అప్పుడు బేగా ఉడకదు. ఫ్రెండ్స్ తపాల్లో వేసుకున్నాం కదా, ఈ కడిగిన నీళ్ళే సరిపోతుంది ఫ్రెండ్స్ ఈ గుమ్మడి చిగుళ్ళు కూరకి. మనం వేరేగా మళ్ళీ నీళ్ళు అయితే వేసుకొని అవసరం లేదు. తపెల్లో వేసుకొని కొంచెం నూనె అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. ఉప్పు కూడా వేసుకోవాలి. స్టవ్ అయితే వెలిగించుకుందాం. మూత అయితే పెట్టేసుకుందాం ఫ్రెండ్స్.
సిమ్లోని పెట్టుకోవాలి. చూడండి, మధ్య మధ్యలోని కూరనైతే కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉడికిందో లేదో చూద్దాం. ఉడికిపోయింది ఫ్రెండ్స్ కూర. వేడి వేడి అన్నంలోని ఈ కూర వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తోటకూర కన్నా మంచి టేస్ట్గా అయితే ఉంటుంది ఈ గుమ్మడి చిగుర్ల కూర. ఫ్రెండ్స్, కూర అయితే వేసుకొని అన్నం అయితే తినేద్దాం.
చాలా బాగుంది ఫ్రెండ్స్ కూర, మంచి టేస్ట్గా అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.